సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Big big breaking. Actually ఈ మధ్య కాలంలో అసలు ఏరోప్లేన్లో ప్రయాణం చేయాలంటే భయపడిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరో బ్రేకింగ్. అది రష్యాకు సంబంధించిన ఒక విమానం 50 మంది ప్రయాణికులతో వెళ్తోంది. అది మిస్సింగ్ ఇప్పుడు. అంటే ఏటీసీతోని పూర్తిగా సంబంధాలు తెగిపోయినట్టుగా చెప్తున్నారు. ఒక్కసారిగా ఈ వార్త బయటికి రావడంతో ఒక కలకలం అయితే క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఎవ్వరు కూడా మన దగ్గర అంటే అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్నటువంటి ఫ్లైట్ ఎప్పుడైతే నివాస ప్రాంతం ఆర్ ఒక హాస్టల్ బిల్డింగ్ మీద కూలిపోయిందో అప్పటి నుంచి కూడా అసలు ఏరోప్లేన్ అంటేనే భయపడిపోతున్నటువంటి పరిస్థితి అదొకట. ఆ తర్వాత వరుసగా సాంకేతిక సమస్యలతోని ఈ ఏరోప్లేన్ కి సంబంధించిన ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా టెక్నికల్ ఇష్యూతోని ఒక ఎయిర్ ఇండియా విమానం అయితే ఆగిపోయినటువంటి సిట్యుయేషన్. రోజుకి కనీసం 2-3 ఫ్లైట్లకు సంబంధించిన ఇన్సిడెంట్స్ నడుస్తున్నాయి ఒకవైపు, ఇంకోవైపు ఏమో ఇప్పుడు ఏకంగా రష్యాకు సంబంధించిన ఫ్లైట్ అది 50 మంది ప్రయాణికులతో వెళ్తోంది. అది చైనా బార్డర్ లో మిస్ అయిపోయిన పరిస్థితి. అయితే ఇంకా మరికొద్ది సేపట్లోనే ల్యాండ్ అవుతున్నటువంటి క్రమంలోనే పూర్తిగా ఏటీసీతోని సంబంధాలు తెగిపోయాయి కంప్లీట్లీ. అంటే 50 మంది ప్రయాణికులు ఉన్నారు. అట్లాగే ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అంటే జనరల్లీ ఫ్లైట్ కి సంబంధించిన ఇన్సిడెంట్స్ జరిగేటప్పుడు ఆర్ ఏమైనా సాంకేతిక సమస్యలు వచ్చినాయా, లేకపోతే ఇంజిన్ లో ఏమైనా లోపం ఉందా, ఇట్లా ఏమైనా సమస్య ఉంటే డెఫినెట్లీ పైలట్ ఏటీసీతోని కొంత సంప్రదించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అట్లాగే టెక్నికల్ ఇష్యూ వచ్చింది, ఏం చేయాలి ఏంటిది అనేది కూడా కొంత అధికారులతోని ఏటీసీతోని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. చాలా టైమ్స్ అయితే ఫ్లైట్ లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏటీసీతోని డైరెక్ట్ గా ఈ పైలట్లు సంప్రదింపులు జరుపుతూ చాలా మట్టుకైతే రిజాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు అంటే రీసెంట్లీ జరుగుతున్నటువంటి సంఘటనలు, అది కూడా వరుసగా సంఘటనలు, ఇవన్నీ కూడా కొంత భయాందోళన రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. అండ్ అహ్మదాబాద్ లో జరిగినటువంటి సంఘటన తర్వాత ఈ 11Aకి సంబంధించిన సీట్ అంటే ఎమర్జెన్సీ దగ్గరలో ఉన్నటువంటి సీట్ కి కొంతమేర అయితే డిమాండ్ పెరిగింది మనకు తెలుసు. అంటే అందులో కూర్చున్న వ్యక్తి ఒకతను అంటే సజీవంగా ఒక్కడే మాత్రమే బతికి బయటపడ్డాడు కాబట్టి ఆ సీట్ కి కూడా డిమాండ్ పెరిగింది. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రష్యాకు చెందినటువంటి ఒక విమానం మిస్సింగ్ ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ చేస్తోంది, మరింత భయాందోళన రేకెత్తిస్తోంది. దేశంలో ఉన్నటువంటి అన్ని అంటే ఈ ఏరోప్లేన్ కి సంబంధించిన వ్యవస్థను కూడా ఒక రకంగా షాక్ కి గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ అనేది నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను.
యాక్చువల్లీ ఇది రష్యాకు సంబంధించిన అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించిన విమానం. ఇది 50 మంది ప్రయాణికులతో వెళ్తోంది. చైనాకు శివార్లో ఉన్నటువంటి ప్రాంతం అమూర్ ప్రాంతంలో టిండా ప్రాంతానికి వెళ్తున్నట్టుగా ఈ విమానంకి సంబంధించిన అప్డేట్ అందుతోంది. సో ఒక్కసారిగా ఈ గమ్యస్థానానికి మరికొద్ది సేపట్లోనే చేరుకోబోతోంది అనగా ఏటీసీతోని పూర్తిగా కమ్యూనికేషన్ అంతా కట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా రష్యాకు సంబంధించిన వాళ్ళు, రష్యాకి సంబంధించిన అఫీషియల్స్ కూడా అసలు ఎక్కడ ఏటీసీతోని సంబంధాలు కట్ అయిపోయాయి, ఏమై ఉంటుంది అంటే ఇంజిన్ ఫెయిల్యూరా, టెక్నికల్ ఇష్యూస్ ఏమన్నా వచ్చాయా, లేకపోతే ఇంకేమన్నా జరిగి ఉంటుందా అనేసి కూడా పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఈ వార్తకు సంబంధించిన అప్డేట్స్ are developments ఇంకా కూడా మనకు అందే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైతే పూర్తిగా ఈ రష్యాకు సంబంధించిన ఫ్లైట్ అయితే మిస్సింగ్. అందులో పూర్తిగా 50 మంది ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు. ఇప్పుడు ఆ ఫ్లైట్ ఏమైపోయిందో తెలియదు. ఒక పానిక్ సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.